నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. 2025 సంవత్సరం ముగించుకుని 2026లో అడుగుపెట్టిన తెలుగు రాష్ట్రాల ప్రజానీకానికి, దేశ విదేశాల్లో ఉన్న ప్రజానీకాన్ని అందరూ కూడా mtv తరఫున ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 2026లో మరి అందరూ బాగుండాలి. mtv కూడా మీ అందరి ఆదరాభిమానాలతో కోట్లాది మంది వ్యూవర్స్తో mtv channel ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా కీలకంగా మారింది. మరి mtvకి గతంలో ఏ విధంగా సహాయ సహకారాలు అందించారో 2026లో కూడా మీ అందరూ mtvకి తోడ్పాటును అందించండి. ఉన్నది ఉన్నట్టు చెప్పడం mtv లక్ష్యం. ఆ దిశగా మీ సహకారంతో mtv ఇంకా 2026లో శరవేగంగా దూసుకువెళ్తూ ప్రజల పక్షాన మాత్రమే నిలుస్తుంది. అది ఎవరిది తప్పున్నా ఆ తప్పుల్ని mtv ద్వారా ఎత్తి చూపడం, ఆ తప్పుల్ని సరిచేయాల్సిన చట్టాలని సరిచేసేలా చేయడం mtv లక్ష్యం. ఆ దిశగా మీరందరూ 2026లో mtvకి పూర్తి సహకారం అందిస్తారని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ mtv నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you. Karnataka రాష్ట్రం బళ్ళారి. బళ్ళారి అనగానే ఒక కీలకమైన నియోజకవర్గం అది. బళ్ళారిలో గతంలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన గాలి జనార్దన్ రెడ్డి, మరి ఈయన బీజేపీలో చాలా కీలకమైన నాయకుడు. గతంలో 2009 నుండి కాంగ్రెస్ పార్టీలో లేకున్నా కూడా అప్పుడున్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి వాళ్ళకి చాలా అత్యంత సన్నిహితుడు. ఆ రోజుల్లో మైన్స్ అనగానే అందరికీ గుర్తొచ్చే వ్యక్తి గాలి జనార్దన్ రెడ్డి. మరి ఇప్పుడు కర్ణాటక రాష్ట్రం బళ్ళారిలో మరి ఇద్దరు ఎమ్మెల్యేలు అంటే బీజేపీ ఎమ్మెల్యేల మధ్య జరిగిన ఈ కాల్పుల ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. బళ్ళారి నియోజకవర్గం కర్ణాటక రాష్ట్రంలో ఒక వాల్మీకి విగ్రహం ఏర్పాటు, ఫ్లెక్సీల ఏర్పాటులో ఏర్పడిన వివాదమే సాక్షాత్తు ఒక బీజేపీ ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డి పైన అదే పార్టీకి సంబంధించిన మరొక ఎమ్మెల్యే భరత్ రెడ్డి, తన అనుచరుడు సతీష్ రెడ్డి గన్తో కాల్పులు జరపడంలో త్రుటిలో తప్పుకున్న ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డి మరి ఆ యొక్క కాల్పుల్లో ఆ తోటాలు తగిన ఒక వ్యక్తి స్పాట్లోనే చనిపోయారు. కానీ మరి ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు అంటే బీజేపీలోని ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య ఇలాంటి ఘర్షణ వాతావరణానికి రకరకాల కారణాలు అంటున్నారు. కానీ పైకి చూపిస్తుంది మాత్రం వాల్మీకి విగ్రహం ఏర్పాటు సంబంధించిన వివాదమే తప్ప వేరే కాదని చెప్తున్నారు. కానీ దీనిపైన కర్ణాటక రాష్ట్రం కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా తీవ్రంగా పరిగణిస్తుంది. ఒక వ్యక్తి పైన అంటే ఒక ఎమ్మెల్యే పైన కాల్పులు జరిపే తీరు ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఇది లా అండ్ ఆర్డర్ సిచ్యువేషను. ఖచ్చితంగా దీనిపైన ఎంక్వైరీ చేస్తాం, బాధ్యుల్ని శిక్షిస్తామని చెప్పి కూడా కర్ణాటక ముఖ్యమంత్రి, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి ప్రకటించారు. ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకుంది. కానీ ఇది రాజకీయ పరంగా కర్ణాటకలో ఉంది కాంగ్రెస్ గవర్నమెంటు. మరి ఘర్షణ జరిగింది బీజేపీ ఎమ్మెల్యేల మధ్య. మరి బీజేపీ ఎమ్మెల్యేల మధ్య జరిగిన ఘర్షణకి రాజకీయ కోణం లేదనేది బళ్ళారి నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా కూడా అదే చెప్తున్నారు. మరి బళ్ళారి అంటే కానీ ఒక సంచలనాత్మకమైన నియోజకవర్గం. గాలి జనార్దన్ రెడ్డి అంటే తెలియని వాళ్ళు ఎవరుంటారు ఆ రాష్ట్రంలో కానీ, పక్క రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ. మళ్ళీ ఈ కాల్పుల ఘటన వాళ్ళు సంచలనంగా మారిన నేపథ్యంలో బీజేపీ ఎమ్మెల్యేల మధ్య ఏర్పడిన రాజకీయ విభేదాలు, రాజకీయ వ్యవహారాలే కాల్పులకు దారితీస్తుంది అనేది బయటకు వస్తున్న సమాచారం. కానీ విగ్రహం ఏర్పాటు విషయంలో, ఫ్లెక్సీలు పెట్టే విషయంలో పెట్టడానికి వీల్లేదని జనార్దన్ రెడ్డి వర్గం వ్యతిరేకించడం, సతీష్ అంటే భరత్ రెడ్డి బీజేపీ ఎమ్మెల్యే అనుచరుడు సతీష్ రెడ్డి వీళ్ళని వెంటాడటం, ఇవన్నీ కూడా ఈ రెండు వర్గాల మధ్య జరుగుతున్న ఘర్షణ, ఫ్లెక్సీలు ప్లస్ విగ్రహాల ఏర్పాటుకు సంబంధించిన ఘర్షణ. కానీ అంతర్గతంగా ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య రాజకీయ పరంగానే కాకుండా వ్యాపార పరంగా కూడా కొన్ని విభేదాలు ఉండడం వల్లే ఈ ఘర్షణకు దారితీస్తుంది అన్నారు. దీనిపైన కర్ణాటక రాష్ట్రం చాలా సీరియస్గా తీసుకుని ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య జరిగిన కాల్పుల ఘటన మరి తీవ్రంగా పరిగణిస్తూ కఠినంగా వ్యవహరించాలని కూడా సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ని ఎంక్వైరీ చేయమని చెప్పారు. దీనిపైన ఎవరెవరు పాత్ర ఉంది, ఎవరెవరు ఎందుకు జరిగింది, మరి ఈ విధంగా కాల్పులు జరగడం ఏంటి, ఇది శాంతి భద్రత సంబంధించిన విషయం కాబట్టి దీనిపైన కఠినంగా వ్యవహరించాలని కూడా కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. మరి దీంట్లో ఎవరు తప్పు ఎవరు రైట్ అనేది మరి కర్ణాటకలో ఉంది కాంగ్రెస్, జాతీయ స్థాయిలో ఉంది బీజేపీ ప్రభుత్వం. మరి బీజేపీ పావులు కదిపి ఏమైనా కర్ణాటక రాష్ట్రంలో ఇది కాంగ్రెస్ పైకి వృద్ధి అవకాశం ఉందని కూడా ఒక ప్రచారం జరుగుతుంది. మరి ఘర్షణ జరిగింది బీజేపీ ఎమ్మెల్యేల మధ్య, కానీ ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ దీంట్లో రాజకీయ చిచ్చు పెడతానికి ఎమ్మెల్యేల మధ్య ఈ విధంగా ఘర్షణకు దారితీస్తుందని కూడా చెప్పే ప్రయత్నం బీజేపీలో ఒక వర్గం ప్రయత్నిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం, కర్ణాటక ప్రభుత్వం ఏ విధంగా మరి టేకప్ చేస్తుంది, దీని మీద ఎవరు బాధ్యులను కూడా గుర్తిస్తుందో, ఎవరి మీద యాక్షన్ తీసుకోబోతుందో చూడాలి మరి. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా అడ్రస్ SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.